పెద్దలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఓబుల్టి గరిగపల్లి ప్రజలందరికీ ఈ సభకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకందరికీ తెలుసు, ముఖ్యంగా ఉండే వాళ్ళంతా రైతులు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడా వర్షాలు పోతాయి, వర్షాలు రావు. ఎప్పుడు ఇది తెలిసిన విషయమే. తెలిసి కూడా ఒకసారి తప్పు చేసినారు. అప్పుడు కూడా చెప్పినాం, చంద్రబాబు వచ్చాడా మీ పంటలు నాశనం అయిపోతాయి, అతివృష్ట అనావృష్ట రెండింటిలో యాదో ఒకటి ఉంటుంది, కానీ ఎప్పుడు లేదు. రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉండా అప్పుడు మీరే చెప్పారు, సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం, రాజశేఖర్ వచ్చాడు, సమయానికి వర్షాలు పడతాయి. ఒకప్పుడు రఘువీరారెడ్డి చెప్పేవాడు, అప్పుడు మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండేవాడు. అతను ఏం చెప్పాడంటే వరుణ దేవుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినాడు, ఎందుకంటే యా ఊర్లో వర్షం కావాలంటే ఆ ఊర్లో వర్షం పడతా ఉండే. ఏమంటే వరుణ దేవుడు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ అనుకుంటే అక్కడ వర్షాలు పడతాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా అట్లే ఉంది. యా కుంట చూస్తే నీళ్లు ఫుల్ ఉంది, మీకు అందరికీ తెలుసు, ఎక్కడ చూసినా నీళ్లు ఫుల్గా ఉండదు, నీళ్ళ సమస్య లేదు. కదిరిలో వారానికి ఒకసారి, రెండు వారానికి ఒకసారి నీళ్ళు వచ్చేది. ఇప్పుడు దేవుని దయ వల్ల అన్ని చెరువులు నిండిపోయినాయి, అన్ని డ్యాములు ఫుల్ ఉన్నాయి. నీళ్లు దినానికి రెండు దినాలకు ఒకసారి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పరిస్థితులు ఏమంటే కొందరు చెప్తున్నారు మక్బూల్ వచ్చి లోకల్ కాదు అని. చంద్రబాబు ఇతను సిద్ధారెడ్డి లోకలా? మీకు తెలుసు, సిద్ధారెడ్డి కూడా లోకల్ కాదు. సిద్ధారెడ్డి పది పన్నెండు సంవత్సరాల ముందు కదిరికి వచ్చి ఇక్కడ హాస్పిటల్ పెట్టాడు, అతను కూడా లోకల్ కాదు. అదేవిధంగా ప్రసాద్ కూడా లోకల్ కాదు. ప్రసాద్ వాళ్ళ ఊరు, వాళ్ళ నాన్న ఊరు వచ్చి కర్నూలు జిల్లా, వాళ్ళ అమ్మ వచ్చి ధర్మవరం. అది కదిరి పుట్టలేదు. కానీ మక్బూల్ మాత్రం పుట్టింది కదిరిలో, పెరిగింది కదిరిలో, చదివింది కదిరిలో. వాళ్ళ నాన్న సమాధి ఇక్కడే ఉంది, వాళ్ళ అమ్మ సమాధి కూడా ఉంది. నెక్స్ట్ ఇతర సత్య కూడా ఇక్కడే సమాధి ఉంటుంది, కానీ ఎక్కడ వేరే బెంగళూరు ఎక్కడ ఉండదు. కానీ వేరే వాళ్ళది ఎట్లా ఉంటారో మాకు తెలియదు. అటువంటి వ్యక్తి మక్బూల్ గారు. మక్బూల్ గారు ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, మంచి వ్యక్తి. ఏ ఎవరు చెప్పినా అన్ని విషయాలు అన్ని విధాలా తోడ్పడతాడు, మాకు అన్ని విధాలా అండదండగా ఉంటాడు. నేనున్నాను కదా, నేను రెండు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను, మినిస్టర్గా చేశాను. ఏ సమస్య వచ్చినా నాకు చెప్పేవాళ్ళు, నేను వచ్చి పరిగెత్తి వచ్చి ఇక్కడ చేసేవాడిని. మీకు ఏ ఎక్కడ కూడా ఏం తక్కువ కాకుండా చేసినారు. అదేవిధంగా మక్బూల్ గారు కూడా నమ్మకం పెట్టండి, అదేవిధంగా జరుగుతుంది. అన్ని విధాల మీకు తోడుగా ఒడు తోడు తోడుగా ఉంటూ అన్ని సమస్యలు తీర్చి కదిరి ముఖ్యంగా ఓబుల్డిపల్లి, ఈ గేగేపల్లి అన్ని ఇవన్నీ డెవలప్ చేసే సహాయ సహకారాలు కృషి చేస్తారు. ఆ నమ్మకం మాకుంది. మీరు కూడా నమ్మకం నమ్మకం పెట్టి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మేరతో గెలిపించి మన కదిరి, ముఖ్యంగా కదిరిలో పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ గారు ఉన్నారు.